Telugu cinema చరిత్రలో నందమూరి బాలకృష్ణ అంటే పవర్ఫుల్ పంచ్ డైలాగులకు మారుపేరు. తెరపైనే కాదు, బయట కూడా ఆయన చెప్పే మాటలు, సంభాషణలు అభిమానులను ఉర్రూతలూగిస్తాయి. తెలుగులో బాలయ్య బాబు పంచ్ డైలాగులు వినడం మనం చాలాసార్లు చూసాం. కానీ ఇప్పుడు ఆయన పుట్టినరోజు సందర్భంగా జరిగిన సభలో బాలయ్య ఇంగ్లీష్లోనూ అదరగొట్టేశారు. తనదైన స్టైల్లో కొంత సాగతీత యాసతో బాలయ్య బాబు ఇంగ్లీష్లో పలికిన డైలాగులు అందరినీ ఆకట్టుకున్నాయి. అభిమానులు, ప్రేక్షకులు ఈ కొత్త అవతారంలో బాలయ్యను చూసి ఆశ్చర్యపోయారు. ఆయన డైలాగులు సభలో నవ్వులు పూయించాయి, అలాగే ఆలోచింపజేశాయి కూడా. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతోంది. బాలయ్య అభిమానులు ఈ వీడియోను షేర్ చేస్తూ ఆయనలోని విభిన్న కోణాన్ని చూసి ఆనందిస్తున్నారు. తెలుగులో ఎంతటి పవర్ఫుల్ డైలాగులు చెప్పగలరో ఇంగ్లీష్లో కూడా తనదైన ముద్ర వేయగలరని బాలయ్య మరోసారి నిరూపించారు. బాలయ్య బాబులోని ఇంగ్లీష్ డైలాగ్స్ వర్షన్ నిజంగా మిస్ అవ్వకూడదు.
ఈ సందర్భంగా మరి నాకు ఒక ఇంగ్లీష్లో ఒకటి చదువుతుంటే ప్రాబ్లం, there was important job to be done. Everyone was sure was somebody can do it. Anybody could have done it, but nobody did it. Somebody got angry because it was everybody's job and everybody was sure that somebody will do it. The more no, but nobody realized that anybody, everybody cannot do it. Then it turned out that everybody could not do what anybody could have done. <laughs> ఇది ఎలా ఉందంటే ఏంటి?